Rayapati Teja, Tanmayi నటీనటులుగా రాజ్ దర్శకత్వంలో త్వరలో తెరకెక్కనున్న 23 సినిమా చిత్ర బృందం Ongole Gorantla multiplex theatre నందు సందడి చేశారు. థియేటర్ కి విచ్చేసిన చిత్ర బృందానికి థియేటర్ యాజమాన్యం స్వాగతం పలికారు. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో చిత్రం డైరెక్టర్ రాజ్ మాట్లాడుతూ, గతంలో బలగం, మల్లేశం వంటి చిత్రాలు తీసిన అనుభవంతో 23 మూవీ తీయటం జరిగిందని తెలిపారు. గుంటూరు, పల్నాడు ప్రాంతాల్లో ఈ చిత్రాన్ని చిత్రీకరించామని అన్నారు. పూర్తిగా ప్రేమ కథా చిత్రంగా ఉంటుందని తెలియజేశారు. చిత్ర హీరో రాయపాటి తేజ మాట్లాడుతూ, 5 ఏళ్లుగా ఈ చిత్రం కోసం ఎదురు చూశానని తెలియజేశారు. 1990లో జరిగిన కథా చిత్రంగా ఈ సినిమాను చిత్రీకరించామని వెల్లడించారు. నటి తన్మయి మాట్లాడుతూ, గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న తనకి ఇది మొదటి చిత్రం అని తెలిపారు. చిన్నప్పటి నుంచి సినిమాలో నటించడం తనకు ఎంతో ఇష్టమని ఆనందం వ్యక్తం చేశారు. చిత్రం ద్వారా హీరోగా పరిచయం అవుతున్న రాయపాటి తేజను Ongole నగరానికి చెందిన పలువురు ప్రత్యేకంగా అభినందించారు. రాయపాటి తేజ సినీ రంగంలో ఉన్నతంగా రాణించాలని ఆకాంక్షించారు.
స్టోరీకి అంత డెప్త్ కానీ యాక్టింగ్ అంత సిస్టమ్ తీసుకొని దాని మీద we have done.
అటు సెంటర్ పెడతారు.
మనం కూడా నెట్
వేరింగ్ జస్ట్ అట్లా జస్ట్ ఏదో ఒకటి, అంటే రియల్టిక్గా ఉండాలి కానీ అట్లా ఏదో ఒకటి జస్ట్.
జోష్ బాగా. Okay, thank you.
Hello అండి, నా పేరు రాజ్. నేను 5 ఫిల్మ్స్ రాశాను. డైరెక్షన్ వైజ్ 3 ఫిల్మ్స్ అండి. 2019లో మల్లేశం, 23లో 8 AM metro, మళ్ళీ ఇప్పుడు 23 అనే తెలుగు ఫిల్మ్ అండి. దీంట్లో main characters Sagar and Susheela characters play చేసింది తేజ ఇంకా తన్మయ్. తేజ ఈ మూవీలోకి రావడానికి ఒక రీజన్ ఏంటంటే, నేను మల్లేశం చేసినప్పుడు నా కాస్టింగ్ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో అతని దగ్గర ట్రైన్ అయ్యాడు 5 years back. 5 years back short film, music video అవి ఇవి చేస్తూ సర్వైవ్ అయ్యాడు. లక్కీగా ఈ మూవీలో దొరికాడండి. తన్మయ్ ఎక్కడో ఆడిషన్ చేసింది, బాగా చేసిందని ఎవరో చెప్పారు, దాన్ని బట్టి తీసుకున్నాను. కాకపోతే అదృష్టం ఏంటంటే వీళ్ళిద్దరూ ఇప్పుడు మలయాళం సినిమాలో మీరు చూసినట్టు యాక్టింగ్ ఎట్లా ఉంటుంది, అది వాళ్ళు ఒక 10-20 ఇయర్స్ తర్వాత వచ్చిన మెచ్యూరిటీ ఈ ఇద్దరు యాక్టర్స్, మిగతా అందరు యాక్టర్స్ అండి, మిగతా ఎవ్రీ యాక్టర్స్, బట్ వీళ్ళ కొంచెం ఎక్కువ లెంత్ ఉంది కాబట్టి వీళ్ళ గురించి ఎక్కువ చెప్తున్నా. సో ఇది గుంటూరు ఇంకా ఈ పల్నాడు ఈ ఏరియాలో ఉన్న ఇన్సిడెంట్స్, 90స్లో ఉన్న ఇన్సిడెంట్స్ తీసుకుని ఈ సినిమా చేసామండి. ఓ చిన్న తప్పుతో ఎన్ని ప్రాణాలు, 23 మంది చనిపోయారు. అది బేస్ తీసుకొని ఎందుకు జరుగుతుంది ఆ క్రైమ్, తర్వాత జరిగిన తర్వాత ఏమవుతుంది, ఇది థీమ్ ఆఫ్ the film అండి.
నేను 23 movie under Raj sir's direction debut చేస్తున్నాను. 5 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నానండి ఆపర్చునిటీ కోసం. కపుల్ ఆఫ్ మూవీస్ వచ్చాయి, but this is a very good social soulful movie. ఒక మంచి మెసేజ్ ఉంది మూవీలో. సో ఇది ప్రాపర్ కమర్షియల్ స్టైల్ అయితే కాదండి. 90స్లో జరిగిన ఒక 2-3 స్టోరీస్ కలిపి we have done it into a movie. So కొన్ని కొన్ని థీమ్స్ ఏంటంటే అండి, మేము ఫ్రెండ్షిప్ గురించి మంచి ప్యూర్ లవ్ స్టోరీ టచ్ అయిపోతున్నాము. అండ్ ఒక మనిషి తప్పు చేస్తే ఎంత అనుభవించాడు, ఎంత అనుభవించినా కూడా మళ్ళీ జీవితంలో పైకి రావాలని పోరాడి, తను పోరాడటం కాకుండా ఇంకొక 10 మందిని మారుద్దాము అనే థాట్ ప్రాసెస్లో స్టోరీ వెళ్తూ ఉంటుందండి లాస్ట్ వరకు. సో ఇది it's not a proper మీకు చెప్పినట్టు ఎంటర్టైన్మెంట్ అయితే కాదండి, but it will be a very engaging movie with a lot of emotion involved. So watch it till the end and in theatres and do support us. Thank you. So మూవీలో సాంగ్స్ ఉన్నాయండి, but more of situational songs and very very pure songs అండి. ఇప్పుడు యూజువల్గా మనం వినం, వెరీ వెరీ ఫ్యూ మూవీస్లో వస్తున్నాయి ఈ కైండ్ ఆఫ్ సాంగ్స్, బూతులు లేకుండా చాలా టచ్ అయ్యే సాంగ్స్. బట్ సాంగ్స్ అయితే definitely there, but more of a situational ones. కష్టపడేటప్పుడు ఒక సాంగ్ ఉంటుందండి, అబ్బాయి లైఫ్లో కోల్పోయి కష్టపడేటప్పుడు ఒక సాంగ్ ఉంటుంది, ఆ అమ్మాయి తన లైఫ్లో స్ట్రగుల్ అయ్యేటప్పుడు కొన్ని సాంగ్స్ ఉంటాయి, జైల్లో సాంగ్స్ ఉంటాయి. It's more of situation లాగా.
Love
And a very good, a very pure love story. ఇప్పుడు ఉప్పెన చూస్తే మనకి ఏమనిపించిందండి, లవ్ స్టోరీ చాలా ప్యూర్గా అబ్బాయి లాస్ట్ వరకు ఫైట్ చేస్తాడు. ఆ kind of a very pure love story of 32 years of journey చూపిస్తున్నామండి సినిమాలో.
అందరికీ నమస్కారం. నా పేరు Tanmay, the actress of the film 23. రీసెంట్గానే నా గ్రాడ్యుయేషన్ అయింది లాస్ట్ ఇయర్. గ్రాడ్యుయేషన్ ప్లేస్మెంట్స్ టైంలో నేను ప్లేస్మెంట్స్ కాకుండా ఆడిషన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ చాలా ఆడిషన్స్ తర్వాత లక్కీగా నాకు ఈ ఫిలిం దొరికింది. చిన్నప్పటి నుంచే ఫిలిమ్స్లో రావాలి అనేది నాకు ఇంట్రెస్ట్. కానీ ఎడ్యుకేషన్ పూర్తయ్యాక I wanted to come into the film. 23 first నేను స్టోరీ వినగానే నాకు స్టోరీ యొక్క సబ్జెక్ట్ ఏదైతే ఉందో అది ఇవాళ రేపు అందరూ తెలుసుకోవాలి. అరే, ఈ ఫిలిం ఎంత మీనింగ్ఫుల్ ఉంది, ఈ ఫిలిం అందరికీ ఆడియన్స్కి అసలు చేరుకోవాలి అన్న ఒక థాట్ వచ్చింది. నేను ఫిలిం చేస్తానో లేదో సెకండరీ, కానీ ఈ స్టోరీ అందరికీ తెలియాలి అన్న ఒక ఫస్ట్ థాట్ నాకు వచ్చింది. స్టోరీలో 3 ఎలిమెంట్స్ కవర్ అయింది. ఒకటి వచ్చేసి క్రిమినల్ రిఫర్మేషన్, దాని గురించి మాట్లాడాము. అంటే క్రిమినల్స్ని మీరు క్రిమినల్స్ అని గుర్తు చేస్తూ ఉండడం కాదు, వాళ్ళని ఎలా ట్రాన్స్ఫార్మ్ చేయాలి, ఎలా రిఫార్మ్ చేయాలి అన్న దాని గురించి మాట్లాడారు. అండ్ then social justice గురించి మాట్లాడారు. And pure love story. Love అంటే ఫిజికల్ కనెక్షనే కాదు, మెంటల్ కనెక్షన్ అన్న ఒక ఎలిమెంట్ కూడా చూపిస్తున్నాం మేము ఈ ఫిలింలో. రీసెంట్గా కోర్ట్ ఫిలిం ఎంత హిట్ అయిందో if you have seen, same అలాంటి కమర్షియల్ ఇది ఎలిమెంట్స్ లేకపోయినా కూడా మా దాంట్లో రియలిస్టిక్ ఎలిమెంట్స్ ఉంటాయి. రియల్గా అంటే గర్ల్ నెక్స్ట్ డోర్ అంటారు కదా, ప్రతి ఒక్కరూ ఇది నా స్టోరీ అన్న, ఈ అరే తిను నాలాగా ఉంది, హీరో నాలాగా అనిపిస్తున్నాడు, హీరోయిన్ నాలాగా అనిపిస్తున్నారు అన్న ఎలిమెంట్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరు ఏదో ఒక పాయింట్లో ఎక్కడో అక్కడ కనెక్ట్ అవుతారు. మనం బల్గం చూసాము, మల్లేశం ఫిలిం చూసాము. ఈ ఫిలిమ్స్లో ఎంత స్టోరీ ఉంది, ఎంత మంచి స్టోరీ, ఎంత మంచి సబ్జెక్ట్ ఉందో, ఈ 23 ఫిలింలో కూడా అంత మంచి సబ్జెక్ట్ ఉంది. సో ఇలాంటి ఫిలిమ్సే ఆడియన్స్ చూడాలి ఇవాళ రేపు జనరేషన్లో. కమర్షియల్ సినిమాలతో పాటు ఇలాంటి మంచి యంగ్ ఫిలిమ్స్ కూడా చూడాలి. అండ్ కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్నా లేకపోయినా ఫిలిం ఎంతసేపు అయితే ఉందో అంతసేపు ప్రతి ఒక్కరు ఎంగేజ్ అయ్యి చూస్తారు అన్న గ్యారంటీ నేను ఇస్తున్నాను. So I want everyone, each of you to watch this film and encourage us. Thank you so much.